Hello friends, welcome back to Dreamjobtutorial under sponsorship of Shineindiagroup. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సెక్రటరీ ఎగ్జామ్లో భాగంగా మోడల్ పేపర్ 2లోని టాప్ 100 బిట్స్ చూద్దాం. అందులో మొదటి క్వశ్చన్, స్టేట్స్ స్టార్టప్ ర్యాంకింగ్ 2018 విడుదల చేసిన డిపార్ట్మెంట్ ఏది? ఆప్షన్ ఏ పారిశ్రామిక విధానాల ప్రోత్సాహక శాఖ, ఆప్షన్ బి ఆర్థిక వ్యవహారాల శాఖ, ఆప్షన్ సి ఆదాయ శాఖ, ఆప్షన్ డి పన్నుల శాఖ. ఆన్సర్ వచ్చేసి ఏ మాత్రమే రైట్. ఆప్షన్ ఏ వచ్చేసి పారిశ్రామిక విధానాల ప్రోత్సాహక శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ నాయకుడు నాయకురాలు ఫ్రీడమ్ ఆఫ్ ప్యారిస్ అవార్డును ఉపసంహరించుకున్నారు? ఆన్సర్ మయన్మార్ నేత Aung San Suu Kyi. Next question, conference of parties COP 24 సదస్సు 24వ సమావేశంలో భారతదేశం తరపున ఎవరు ప్రాతినిధ్యం వహించారు? Option A Narendra Modi, option B Ramnath Kovind, option C Harshvardhan, option D Venkaiah Naidu. Answer వచ్చేసి హర్షవర్ధన్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన స్టేట్మెంట్ను గుర్తించుము. Option A global gender gap index report 2018 జాబితాను వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసింది. ఆప్షన్ బి ఈ జాబితాలో ఐస్లాండ్ అగ్రస్థానంలో నిలిచింది. ఆప్షన్ సి లింగ అసమానతలో భారత్కు 108వ స్థానం లభించింది. ఏ, బి మరియు సి అన్ని మూడు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, 2018 డిసెంబర్ 3 నుంచి 14 వరకు పశ్చిమ బెంగాల్లో భారత వైమానిక దళం ఏ దేశ వాయుసేనతో కలిసి కాప్ ఇండియా 2019 పేరుతో సంయుక్త వైమానిక విన్యాసంలో పాల్గొంది? Answer UNA. Next question, అమెరికాలోని కాలిఫోర్నియాకు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ 18 దేశాలకు చెందిన 63 కృత్రిమ ఉపగ్రహాలతో పాటు భారత్లో తొలిసారిగా ప్రైవేట్గా రూపొందించిన శాటిలైట్ను అంతరిక్షంలోకి ప్రయోగించింది. దాని పేరేమిటి? Answer ExitSat 1. Next question, నికర స్థిర నిధుల నిష్పత్తి నియమాలను నెట్ స్టేబుల్ ఫండింగ్ రేషియో ఏ తేదీ నుంచి అమలు చేయనున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది? ఆన్సర్ 2020 ఏప్రిల్ 1న ప్రకటించింది.
Next question, Orton Capital విడుదల చేసిన గ్లోబల్ పాస్పోర్ట్ పవర్ ర్యాంక్ 2018 ప్రకారము ప్రపంచంలో ఏ దేశ పాస్పోర్ట్ అత్యంత శక్తివంతమైనది? Answer United Arab Emirates. Next question, రైతులకు ఆర్థిక సహాయం అందించడం కోసము Kalia Krushak assistance for livelihood and income augmentation పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం? ఆన్సర్ ఒడిషా. నెక్స్ట్ క్వశ్చన్, వస్తు సేవల పన్ను GSTను మొట్టమొదటిసారిగా ప్రారంభించిన దేశం ఏది? Answer France. Next question, రక్త ప్రసరణ పితామహుడు ఎవరు? Answer William Harvey. Next question, Birdman of ఇండియాగా ఈ క్రింది వారిలో ఎవరిని పిలుస్తారు? Answer Salim Ali. Next question, ఆకాశం నీలి రంగు దేనివల్ల? ఆన్సర్ కాంతి పరిక్షేపణ. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ మీటర్లో నీక్రోమ్ తీగలను ఎందుకు వాడుతారు? ఆప్షన్ 1 కరిగే శక్తి ఎక్కువ, ఆప్షన్ 2 నిరోధక శక్తి ఎక్కువ, ఆప్షన్ 3 సుమారు 5 యాంపియర్ల దాకా విద్యుత్తును నిరోధించగలదు, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సుదూర రోదసిలోకి ప్రయోగించే చంద్రయాన్, మంగళయాన్ లాంటి ఉపగ్రహాల నుంచి సమాచారాన్ని తీసుకోవడానికి ఉద్దేశించిన India deep space network IDSN అనే గ్రౌండ్ వ్యవస్థను ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ బైలాల్, బెంగళూరులో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రయోజెనిక్ ఇంజన్లో వినియోగించే ప్రొపెల్లెంట్? ఆన్సర్ ద్రవ హైడ్రోజన్. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త మార్గాల్లో హైడ్రోజన్ ఉత్పత్తి చేయడానికి ఒకే ఫ్రేములో 149 స్పాట్లైట్లను అమర్చి వాటిని 2017 మార్చి 23న జర్మనీలోని జ్యూరిచ్లో ఏరోస్పేస్ సెంటర్ శాస్త్రవేత్తలు పరీక్షించారు. అలాగే దీనిని కృత్రిమ సూర్యుడి పరీక్ష అని కూడా అంటారు. అయితే ఈ 149 స్పాట్లైట్ల ఫ్రేమ్ను అధికారికంగా ఏమని పిలుస్తారు? ఆన్సర్ సిన్లైట్ అని పిలుస్తారు. Next question, revolutionary socialist party స్థాపకులు ఎవరు? Answer Satyendranath Tagore. Next question, Indian National కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన ప్రథమ ఆంధ్రుడు ఎవరు? Answer P Anandacharyulu. Next question, 1857 తిరుగుబాటును తిరోగమనవాదుల ప్రయత్నం అని వ్యాఖ్యానించింది ఎవరు? Answer doctor SN Sen. Next question, మొదటి రైతు సంఘాన్ని గుంటూరులో స్థాపించింది ఎవరు? Answer NG Ranga.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? Answer JB Kripalani. Next question, British పార్లమెంటులో సభ్యుడిగా ఉన్న మొదటి భారతీయుడు ఎవరు? Answer Dadabhai Naoroji. Next question, 1857 తిరుగుబాటులో బ్రిటిష్ వారికి విధేయుడిగా ఉన్న రాజపుత్ర రాజు ఎవరు? Answer Maharaja Jaswant Singh. Next question, క్రింది వాటిలో హిందూ వృద్ధి రేటును అధిగమించిన ప్రణాళిక ఏది? ఆన్సర్ 6వ ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థ స్వరూపాన్ని సూచించే అంశాన్ని గుర్తించండి. ఆన్సర్ ప్రభుత్వ ప్రైవేట్ రంగాలు కలిసి ఉండడం. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం 1992 నవంబర్లో ఎవరి అధ్యక్షన పెట్టుబడుల ఉపసంహరణ కమిటీని నియమించింది? ఆన్సర్ డాక్టర్ సి రంగరాజన్ నేతృత్వంలో నియమించింది. Next question, the challenges of world poverty గ్రంథ రచయిత ఎవరు? Answer Gunnar Myrdal. Next question, పేదరికాన్ని గుడ్డివాడు సైతం చూడగలడు అని పేర్కొన్న అర్థశాస్త్రవేత్త ఎవరు? Next answer Amartya Sen. Next question, భారతం మొత్తం భూభాగంలో ఎంత శాతానికి వరదలు సంభవించే అవకాశం ఉంది? ఆన్సర్ 12%. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి విపత్తు నిర్వహణ టీం ఏ ప్రాంత విపత్తు నుండి ఉద్భవించే సమస్యలను తీర్చటానికే ఉద్దేశించబడింది? ఆన్సర్ అన్ని ఖండాలు. నెక్స్ట్ క్వశ్చన్, సునామీ అనే మాట ఏ భాష నుండి వచ్చింది? Answer Japanese. Next question, Anmol ప్రచురణ సంస్థ ప్రచురించిన డిజాస్టర్ మేనేజ్మెంట్ రీసెంట్ అప్రోచెస్ గ్రంథకర్త ఎవరు? Answer Aravinda Kumar. Next question, ఇండియాలో తరచూ భూకంపాలు సంభవించే రాష్ట్రం ఏది? Answer Assam. Next question, భూకంపాల వల్ల కలిగే భూ కదలికలు ఎటువంటి నష్టాలను కలిగిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ 1 భూ కదలిక, ఆప్షన్ 2 భూపాతాలు, ఆప్షన్ 3 ఉపరితల పగుళ్ళు, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. Next question, national civil defence కళాశాలను 1951లో ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ నాగపూర్లో స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర సంక్షోభం నిర్వహణ కమిటీ అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ ముఖ్య కార్యదర్శి. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణ మార్పులు ఎక్కువగా ఎక్కడ జరుగును? Answer troposphere.
నెక్స్ట్ క్వశ్చన్, కొండ ప్రదేశాలలో వచ్చే వర్షపాతాలను ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ ఓరోగ్రాఫిక్ పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ భూభాగము మధ్య గుండా కర్కట రేఖ పోతూ 231/2 డిగ్రీల ఉత్తరాక్షాంశ రేఖ దేశాన్ని అడ్డంగా రెండు సమాన అర్ధ భాగాలుగా విభజిస్తుంది. ఈ రేఖ దేశంలోని ఎన్ని రాష్ట్రాల గుండా పోవచ్చున్నది? ఆన్సర్ 8 రాష్ట్రాల గుండా పోవచ్చున్నది. భారతదేశానికి ఉత్తరాన కిలిక్ దావన్ కనుమ నుండి దక్షిణాన ఇందిరా పాయింట్ వరకు గల మధ్య దూరము ఎంత? ఆన్సర్ 3214 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, సహ్యాద్రి కొండలలోని కనుమలకు సంబంధించి క్రింది వానిని జతపరచుము. తాల్ఘట్ కనుమ ముంబై నాసిక్, బోర్గట్ కనుమ ముంబై పూణే, పాల్ఘట్ కనుమ పల్కడ్ కోయంబత్తూర్, షైన్కోట్ కనుమ ముంబై పూణే. 2011 జనాభా లెక్కల ప్రకారము ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా గల జిల్లా? ఆన్సర్ తూర్పుగోదావరి జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, కంబలకొండ వన్యప్రాణి సంరక్షణ కేంద్రము ఏ జిల్లా పరిధిలో కలదు? ఆన్సర్ విశాఖపట్నం పరిధిలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోనే అతి తక్కువ ఖర్చుతో విద్యుత్తును ఉత్పత్తి చేసే కేంద్రము? ఆన్సర్ ఎగువ సీలేరు జల విద్యుత్ కేంద్రము. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది అంశాలను పరిశీలింపము. ఆప్షన్ ఏ, తమిళనాడులో డిఎంకే పార్టీ 1969లో రాజమన్నార్ కమిటీని నియమించింది. ఆప్షన్ బి, డిఎంకే ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర సంబంధాలపై సూచనల కొరకు రాజమన్నార్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆప్షన్ సి, రాజమన్నార్ కమిటీ తన నివేదికను 1971లో తమిళనాడు ప్రభుత్వానికి సమర్పించింది. ఆప్షన్ డి, జస్టిస్ రాజమన్నార్ సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదు. ఆన్సర్ వచ్చేసి ఏబిసిడిలు ఒప్పు, అన్ని సరైన సమాధానాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియాలో సివిల్ సర్వీసెస్ పరీక్షలు ప్రారంభించిన గవర్నర్ ఎవరు? Answer Lord Cornwallis. Next question, ప్రజా రాష్ట్రపతిగా పిలువబడిన రాష్ట్రపతి ఎవరు? Answer APJ Abdul Kalam. Next question, నిబంధన 315 దేనిని సూచిస్తుంది? ఆన్సర్ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సూచిస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం ప్రకారము స్పీకర్ అనే నామకరణం జరిగింది? ఆన్సర్ 1950 భారత రాజ్యాంగ చట్టం ప్రకారం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ నిబంధనను రాజ్యాంగం యొక్క ఆత్మగుండెగా అభివర్ణిస్తారు? ఆన్సర్ 32వ రాజ్యాంగం ప్రకారము అభివర్ణిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను గుర్తించండి. ఆప్షన్ 1 క్షీణత నియంత్రణ, ఆప్షన్ 2 జీవ వైవిధ్య రక్షణ, ఆప్షన్ 3 వృద్ధి లేదా ఆదాయాలలో పెరుగుదల, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలకు గుర్తులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సుస్థిర అభివృద్ధిని ఈ విధంగా కూడా పిలుస్తారు. ఆప్షన్ 1 నిలకడగల ఆర్థిక అభివృద్ధి, ఆప్షన్ 2 కొనసాగే ఆర్థిక అభివృద్ధి, ఆప్షన్ 3 1 మరియు 2. రైట్ ఆన్సర్ వచ్చేసి 1 మరియు 2 సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఎవరు భూగోళంపై లభించే వనరులు జీవకోటి అవసరాలు తీర్చడానికి సరిపోతాయి కానీ ఏ ఒక్కరి దోపిడికి సరిపోవని పేర్కొన్నారు? ఆన్సర్ వచ్చేసి మహాత్మా గాంధీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పునరుత్పత్తనం చెందే శక్తి వనరులను గుర్తించండి. ఆప్షన్ 1 సౌరశక్తి, ఆప్షన్ 2 పవనశక్తి, ఆప్షన్ 3 నీటి అలల శక్తి, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానికి ప్రాంత పరిశీలన కోసము కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఏది? ఆన్సర్ శివరామకృష్ణన్ కమిటీ. విభజన చట్టంలోని ఏ సెక్షన్ ప్రకారము పోలవరం ప్రాజెక్టును కేంద్రమే నిర్వహిస్తుంది? ఆన్సర్ విభజన చట్టము సెక్షన్ 92 ప్రకారము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన నాటికి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ లోటు ఎంత? ఆన్సర్ 22 మిలియన్ యూనిట్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిలో అత్యవసర సదుపాయాల ఏర్పాటు కొరకు కేంద్ర ప్రభుత్వము ప్రత్యేక ఆర్థిక సహాయం అందిస్తుందని విభజన చట్టము 2014లో పేర్కొన్న సెక్షన్ ఏది? ఆన్సర్ వచ్చేసి సెక్షన్ 94 3వ ఆర్టికల్ ప్రకారం. నెక్స్ట్ క్వశ్చన్, 2014 ఫిబ్రవరి 14న లోక్సభలో రాష్ట్ర పునర్విభజన బిల్లును ప్రవేశపెట్టింది ఎవరు? Answer Sushil Kumar Shinde. Next question, ఆంధ్రప్రదేశ్లో ఉర్దూ యూనివర్సిటీ ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు? ఆన్సర్ కర్నూలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యాలలో ఒకటి ఏది? ఆప్షన్ 1 2029 నాటికి భారత్లో మొదటి 3 అత్యుత్తమ రాష్ట్రాలలో ఒకటి కావడం.
2029 నాటికి భారత్లో అత్యుత్తమ రాష్ట్రం కావడము, 2029 నాటికి అంతర్జాతీయ పెట్టుబడులకు ప్రధాన కేంద్రం కావడం. Answer 3 is the right answer. దీపం పథకం కింద ఆంధ్రప్రదేశ్లో అత్యల్ప ఎల్పిజి కనెక్షన్లు ఉన్న జిల్లా ఏది? Answer Thurpu Godavari. Next question, e governance ప్రాజెక్టుకు అయ్యే మొత్తం ఖర్చు ఎంత? ఆన్సర్ రూపాయలు 2358 కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ రెవెన్యూ అధికారులు ఎన్ని అధికార విధులు నిర్వహించవలసి ఉన్నది? ఆన్సర్ 49. నెక్స్ట్ క్వశ్చన్, మండల ప్రజా పరిషత్తులో ఈ క్రింద పేర్కొన్న ఎవరు సభ్యులు ఉంటారు? ఆప్షన్ 1 మండల ప్రజా పరిషత్తుకు సంబంధించిన లోక్సభ సభ్యుడు. ఆప్షన్ 2 మండలంలో ఓటరుగా నమోదై ఉండి శాసన మండలిలో సభ్యుడిగా ఉన్న వ్యక్తి. ఆప్షన్ 3 సెక్షన్ 145 కింద ఎన్నికైన సభ్యులు. ఆప్షన్ 4 పైవారు అందరు. ఆన్సర్ వచ్చేసి పైవారు అందరు. జిల్లా ప్రజా పరిషత్ సమావేశాలకు ఎవరు శాశ్వత ఆహ్వానితులుగా ఉంటారు? ఆప్షన్ 1 జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్. ఆప్షన్ 2 జిల్లా కలెక్టర్. ఆప్షన్ 3 జిల్లాలోని మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు. ఆప్షన్ 4 పైవారు అందరు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీ సమావేశాలకు సర్పంచ్, ఉప సర్పంచ్ వీరిద్దరు లేనప్పుడు సమావేశానికి ఎవరు అధ్యక్షత వహిస్తారు? ఆన్సర్ సమావేశం ఎంపిక చేసిన పంచాయతీ సభ్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో స్వతంత్రానికి పూర్వమే గ్రామ స్థాయిలో పంచాయతీల ప్రాధాన్యతను గుర్తించిన కమిటీ ఏది? Answer royal commission. Next question, క్రింది వాటిలో సమాజాభివృద్ధి పథకానికి సహకారం అందించిన సంస్థ ఏది? Answer Ford Foundation, America. Next question, క్రింది ఎవరి సంస్కరణ ఫలితంగా స్థానిక ప్రభుత్వ పరిపాలన తొలిసారిగా రాష్ట్ర జాబితాలోకి చేర్చడం జరిగింది? ఆన్సర్ మాంటెంగ్ చెమ్స్ఫర్డ్. ఆన్సర్ వచ్చేసి మాంటెంగ్ చెమ్స్ఫర్డ్. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల పరిపాలన కాలం నాటి గ్రామ స్వపరిపాలన గూర్చి తెలియజేయు శాసనం క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఉత్తర మెరూర్ శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ సమితి కన్నా జిల్లా పరిషత్కే ఎక్కువ అధికారాలు ఉండాలని సూచించినది క్రింది వాటిలో ఏది? ఆన్సర్ పాలనా సంస్కరణల సంఘం. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థలపై వేసిన కమిటీలలో స్థానిక సంస్థలు సమర్థవంతంగా పనిచేయడానికి జిల్లా పరిషత్తులో సామాజిక న్యాయ కమిటీల ఏర్పాటును సిఫారసు చేసిన కమిటీ క్రింది వాటిలో ఏది? Answer Vengalrao committee.
Next question, All India Institute of Local Self Government సంస్థ ఈ క్రింది ఏ నగరంలో నెలకొల్పబడింది? ఆన్సర్ ముంబైలో. గ్రామ పంచాయతీ సమావేశ తీర్మానాలు చేయడానికి కావలసిన కోరం ఎంత? ఆన్సర్ 1/3వ వంతు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర మంత్రివర్గంలో పంచాయతీరాజ్ సంస్థల వ్యవహారాలకు ఒక మంత్రిని నియమించాలని సూచించిన కమిటీ క్రింది వాటిలో ఏది? Answer Ashok Mehta committee. క్రింది కమిటీలలో జిల్లా స్థాయి నియంత్రణ మరియు అభివృద్ధి నిధుల ఏర్పాటును సిఫారసు చేసిన కమిటీ ఏది? Answer GVK Rao committee. Next question, గ్రామ పంచాయతీ సర్పంచ్ తన రాజీనామాను క్రింది ఎవరికి సమర్పిస్తాడు? ఆన్సర్ జిల్లా పంచాయతీరాజ్ శాఖ అధికారికి. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ చట్టం ప్రకారము గ్రామ సర్పంచ్ సంవత్సరానికి ఎన్నిసార్లు గ్రామ సభను నిర్వహించినట్లయితే తన పదవిని కోల్పోతాడు? ఎన్నిసార్లు గ్రామ సభను నిర్వహించినట్లయితే తన పదవిని కోల్పోతాడు? ఆన్సర్ వచ్చేసి 2 సార్లు. రూపాయలు 4 లక్షల కంటే ఎక్కువ ఆదాయం కలిగిన గ్రామ పంచాయతీని క్రింది ఏ రకానికి చెందిన పంచాయతీగా పరిగణిస్తారు? ఆన్సర్ గ్రేడ్ 1 పంచాయతీగా పరిగణిస్తారు. Next question, Balwantrai Mehta committee సూచనల ప్రకారము పంచాయతీ సమితి క్రింది ఏ విభాగంగా వ్యవహరిస్తుంది? ఆన్సర్ కార్యనిర్వహణ విభాగంగా వ్యవహరిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది చంద్రన్న చేయూత పథకం లక్ష్యాలలో ఒకటి? ఆన్సర్ నిరుద్యోగ షెడ్యూల్ కులాల యువత కోసము ఉద్యోగ సంబంధిత నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడం చంద్రన్న చేయూత పథకం లక్ష్యాలలో ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ కార్యదర్శి లేని గ్రామ పంచాయతీలకు ఎగ్జిక్యూటివ్ అథారిటీగా వ్యవహరించేవారు క్రింది వారిలో ఎవరు? ఆన్సర్ సర్పంచ్. నెక్స్ట్ క్వశ్చన్, 2017 జూన్ 30 నాటికి ఆంధ్రప్రదేశ్లో ఫార్మాస్యూటికల్స్ సిఈజెడ్లు ఎన్ని పనిచేస్తున్నాయి? ఆన్సర్ 4. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ చట్టము 1994 ప్రకారము కింద ఇవ్వబడిన ఏ ఏ విధుల నిర్వహణలో గ్రామ పంచాయతీకి పంచాయతీ కార్యదర్శి సహకరించాలి? ఆప్షన్ 1 బందెల దొడ్లను నిర్వహించడంలో, ఆప్షన్ 2 ఖనన దహన వాటికలను రిజిస్టర్ చేయుట మరియు ఏర్పాటు చేయుటలో, ఆప్షన్ 3 విధులకు పేర్లు పెట్టుటలో మరియు భవనములకు నెంబర్లు వేయుటలో, ఆప్షన్ 4 పై అన్నింటిలో. ఆన్సర్ వచ్చేసి పై అన్నింటిలో గ్రామ పంచాయతీకి పంచాయతీ కార్యదర్శి సహకరించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలలో జరుగు వివాహాలను రిజిస్టర్ చేసే వివాహాధికారులుగా పంచాయతీ కార్యదర్శులను నియమిస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ GOMS 193ని విడుదల చేస్తూ క్రింది ఏ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది? ఆన్సర్ మే 15, 2006లో ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ మనము మోడల్ పేపర్ 1లోని మోడల్ పేపర్ 2లోని మొదటి 100 క్వశ్చన్స్ చూసాము. మిగతావి మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మనకు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, have a nice day, bye.